అరే అరే నేను ఇక్కడ పెట్టిన Scooty ఎక్కడ పోయింది? అరే మీలో ఎవరో తీశారు, మర్యాదగా చెప్పండి, నేను ఇప్పుడు అర్జెంటుగా ఆఫీస్కి వెళ్ళాలి. అయ్యో అనుష్క బేబీ ఏమైంది, ఎందుకు ఏడుస్తున్నావు? ఇటు చూడు విరాట్, వీళ్ళ ముగ్గురులో నా Scootyని ఎవరో లేపేశారు, ప్లీజ్ నా Scootyని నాకు ఇప్పుడు కావాలి. సరే అనుష్క నువ్వేం బాధపడకు, ఇప్పుడు చూడు నీ Scooty ఎలా కనిపెడతానో. రే ఎవడ్రా నా అనుష్క Scooty తీసింది? రోహిత్ ఫస్ట్ నీ Scooty ఇవ్వరా, చెక్ చేస్తా, అప్పుడు ఎవరు తీసారో తెలిసిపోతుంది. అయ్యో నేనేం తీయలేదు అనుష్క మేడం, ఆ Scooty నాది, కావాలంటే చూసుకోండి. అరే అవును ఇది నా Scooty కాదు విరాట్. చలో చాహాల్ ఇప్పుడు నీ దగ్గర ఉన్న Scooty ఇవ్వరా. అరే విరాట్ బ్రో నేనేం తీయలేదు, అంత డౌట్ గా ఉంటే ఇదిగో చూసుకో. అరే అవును విరాట్ ఇది నా Scooty కాదు, అసలు నా కలర్ ఇలా ఉండదు. అరే ఇన్ని Scootyలు చెక్ చేసినా కూడా దొరకట్లేదు ఫ్రెండ్స్. ఒకవేళ మీకు మా Scooty ఎక్కడికి పోయిందో తెలిస్తే ప్లీజ్ లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే కామెంట్స్ లో చెప్పండి ఆ Scooty ఎవరు లేపేశారో అని. అరే బార్బర్ గా నాకెందుకో నీ ముఖం చూస్తే డౌట్ గా ఉందిరా, ఒకసారి నీ దగ్గర ఉన్న Scooty ఇవ్వు. అరే విరాట్ అన్న అది రే నోరు మూసుకొని ఇవ్వరా, ఇస్తావా లేదా నాలుగు తగిలియాలా? అరే ఇస్తా ఇస్తా, ఇదిగో తీసుకో విరాట్. అరే విరాట్ డార్లింగ్ ఇదే నా Scooty. రే ఆగురా దొంగ బార్బర్, ఈ రోజు నీ పని చెప్తా.